చేది చేయాలి చేది నువ్వు చేది.
లంజి గింజ అంటున్నావు. ఏ వదిలే, వదులు,
నా కొడుకు నాకు కాకుండా చేసిన పోవే నువ్వు, పోవే లంజ.
ఏ వదలవే నువ్వు, రాక్షసులా ఉన్నావు.
నీ ముఖంలో ఎట్లా పుట్టినావే నువ్వు?
అన్నిసార్లు వాళ్ళు తీవే.
ఎవరికో నాశనం చేయడానికి పుట్టినవే నువ్వు?
కూర్చోరా నువ్వు ఇక్కడ. ఏంటి నువ్వు నెత్తి నెత్తుకొస్తున్నావు అసలు?
ఏంది నాటుకొస్తున్నావు? నా కొడుకే, నువ్వు జరిగే పక్కకు.
ఏంది నువ్వు? నీ కొడుకే, ఏ నీ కొడుకే తీసుకుందిలే నువ్వు.
ఏ అత్త ఆయన పెళ్ళ వచ్చాడు, జుట్టు పడి కొడుతుంది లంజదాన.
ఏ పీకిందిలే కానీ పీకి రాలేదు పోదులే.
ఏ ఏం పీకినవే?
ఏ కొడుకేంది?
రారా, మా కొడుకే ఆయన కన్నా ఇంత కొడుకుని చేసిన నువ్వు పోవే, నా కొడుకు.
ఏ కూర్చోరా, ఏ వదిలివే నువ్వు, నీకు కూర్చోరా, రారా.
ఏ పో.
వెళ్ళావంటే నేను మాత్రం కేసు పెడతా చెప్తున్నా.
ఏయ్
ఏమైంది ఇంత అర్జెంటుగా?
ఏంలే, ఇంటికి వెళ్ళాలి నేను.
ఎందుకు ఇప్పుడు సడన్గా?
అంటే మా డాడీకి బాగాలేదు.
అదంతా కుదరదు, నువ్వు వెళ్ళేదానికి నేను ఒప్పుకోను, ఇక్కడే ఉండు.
లేదు లేదు, నేను కంపల్సరీ వెళ్ళాలి. ఎట్లా మా అమ్మ కూడా వచ్చింది ఇప్పుడు దొరకపోవడానికే, నేను పోవాలి.
మీ అమ్మ వస్తే అట్లా ఎట్లా పంపిస్తాను నేను?
లేదు, నేను పోవాలి ఎట్లనైనా.
ఇన్ని రోజులుగా నాతోనే ఉన్నావు కదా.
అవును, నీకు నమ్మకం ఉంది కదా నా మీద. అయితే నేను మా డాడీ హెల్త్ బాగాలేదు కాబట్టి నేను పోవాల్సి వస్తుంది.
ఉంది, అందుకే కదా. సర్లే ఇంకొకసారి ఎప్పుడైనా వస్తానని చెప్పు మీ అమ్మకి. ఇప్పుడు ఇక్కడే ఉండు నువ్వు.
లేదు, కంపల్సరీ.
సడన్గా రమ్మన్నావు ఇది మాట్లాడాక
అంటే ఇప్పుడు అర్జెంట్ కదా, మా డాడీ కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే హాస్పిటల్లో జాయిన్ చేయాలి, అందుకే నేను వెళ్ళాల్సి వస్తుంది.
డౌట్ వస్తుంది అసలు, నువ్వు ఎక్కడ వెళ్ళిపోతావేమో అని.
లేదు లేదు, నీకు నేను అలా చేయను, అట్లాంటివాడిని కాదు నేను. నువ్వు అర్థం చేసుకోవాలి, నీకు కూడా పేరెంట్స్ ఉన్నారు, నాకు కూడా పేరెంట్స్ ఉన్నారు.
కరెక్టే, వాళ్ళని వదిలేసి నేను నీతోనే ఉంటున్నాను కదా.
అంటే ఇప్పుడు వాళ్ళ హెల్త్ కూడా బాగాలేదు కదా, నేను కూడా ఉన్నా కదా ఎన్ని రోజులు నీతోని.
ఉన్నావు. ఇప్పుడు నువ్వు వెళ్తే నాకు డౌట్ వస్తుంది, నువ్వు ఒకవేళ వదిలేసి వెళ్ళిపోతావేమో అనేసి. మీ వైఫ్ దగ్గరికి వెళ్ళిపోవాలనుకుంటున్నావా? మీ అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, చూసుకుంటారు కదా. తర్వాత మీ వైఫ్ ఉంది, వాళ్ళు చూసుకుంటారు కదా. మరి నా పరిస్థితి
నేను వస్తాను కదా మళ్ళా.
ఏమో, నాకు డౌట్, నువ్వు వస్తావు రావో ఒకవేళ. చెప్పు నువ్వు నాకు.
అట్లేం లేదు,
నేనైతే ఒప్పుకోను నువ్వు వెళ్ళాలంటే, అర్థమవుతుందా?
నేను కంపల్సరీ అయితే వెళ్ళాలి ఇప్పుడు అర్జెంటు.
నువ్వు వెళ్తే మన నా పరిస్థితి ఏంటి?
ఏ అక్కడ చూస్తే వాళ్ళు, ఇక్కడ చూస్తే నువ్వు ఏడుస్తున్నావు, నేను ఎవరి దిక్కు అని మాట్లాడాలి ఇప్పుడు? అక్కడ చూస్తే మా అమ్మ, ఇక్కడ చూస్తే నువ్వు.
నువ్వు డబ్బులు పంపించు అని చెప్తున్నా నేను, నీకు అర్థం కావట్లేదా? నువ్వు డబ్బులు పంపించు వాళ్ళకి. నువ్వు వెళితే నేను ఉండలేను కదా, నీకు అర్థం అవుతుందా?
అక్కడ మా అమ్మ నాన్న కూడా పరిస్థితి బాగలేదు కదా.
వెళ్ళావంటే నేను చచ్చిపోతా చెప్తున్నా, సీరియస్గా చెప్తున్నా, అర్థమవుతుందా? తెలుసు కదా నా గురించి నీకు, నేను ఎలాంటి దాన్నో. వెళ్ళావంటే ఖచ్చితంగా నువ్వు నా శవం చూస్తావు. నువ్వు అలా మాట్లాడావంటే నాకు పిచ్చి లెగుస్తుంది చెప్తున్నా నేను. నేనేం చేసుకుంటాను నీకు అర్థమవుతుందా? మరి నువ్వెందుకు నన్ను అర్థం చేసుకోవట్లేదు అసలు? నువ్వు చెప్పు, చూడు నాకల్లా నాతో మాట్లాడి, ఎందుకు నువ్వు సైలెంట్గా ఉంటున్నావు?
అట్లేం లేదు.
మీ మమ్మీ వస్తే రా, నేను తీసుకెళ్తుందా? నేను పంపివ్వను.
వెళ్ళొద్దురా, నన్ను వదిలేసి. నీకు అర్థమవుతుందా? నువ్వు వెళ్ళావంటే నేను ఒప్పుకొని చచ్చిపోతాను. నీకు అర్థమవుతుందా నేను చెప్పేది? వాళ్ళకి డబ్బులు పంపించు, నువ్వు మాట్లాడు, అంతేగాని నువ్వు వెళ్తే నేను ఒప్పుకోను. అంతకు మించి ఇంక నేనేం చెప్పలేను. నాకు నమ్మకం లేదు, నువ్వు వెళ్తే నేనైతే ఒప్పుకోను. నువ్వు ఇక్కడే ఉండాలి, అర్థమవుతుందా? నువ్వు వెళ్ళావంటే నేను చచ్చిపోతాను. నువ్వు వెళ్తే నేను ఒప్పుకోను. కావాలంటే మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేయి, డబ్బులు పంపించు, అంతేగాని నేనైతే ఒప్పుకోను. దీని మించి ఇంకేం చెప్పలేను నేను. నువ్వు వెళ్తే నేను ఒప్పుకోను, నువ్వు ఇక్కడే ఉండు, ఓకేనా? చెప్పు నువ్వు.
నువ్వు అర్థం చేసుకోవాలి.
ఏం అర్థం చేసుకుంటా నేను?
పరిస్థితి బాగాలేదు.
అంటే నన్ను యూజ్ చేసుకొని వదిలేయాలనుకుంటున్నావా నువ్వు? నేను చచ్చిపోతా నిజంగానే, నేనైతే బ్రతకను నువ్వు వెళ్ళావంటే. తర్వాత నీ ఇష్టం. నన్ను వదిలేసి నువ్వు వెళ్ళాలనుకుంటే నేను చచ్చిపోయిన తర్వాత వెళ్ళు, అంతేగాని నేనైతే నిన్ను వదలను. నువ్వు వెళ్తే నేను ఒప్పుకోను. మీ ఊరికైనా సరే ఎక్కడికైనా సరే. నీకు ఇప్పుడు ఎందుకు సడన్గా వెళ్ళాలనుకుంటున్నావు నువ్వు? వాళ్ళు చెప్తే వాళ్ళు నమ్మి నిన్ను మార్చారా? మీ వైఫ్ ఏమైనా మాట్లాడిందా? మరే నాకలా చూసి మాట్లాడు. నువ్వు సైలెంట్గా ఉంటే నేను ఒప్పుకోను. నువ్వు వెళ్ళాలంటే నేను చచ్చిపోయిన తర్వాత వెళ్ళు, లేదంటే ఏదైనా విషయం ఇచ్చి తాగేస్తాను.
ఇప్పుడు నువ్వే చెప్పు.
నీకున్నారు కదా, మీ వైఫ్ ఉంది, మీ ఫ్యామిలీ ఉంది, నాకెవ్వరు లేరు, అందరిని వదిలేసి వచ్చినా కదా. నమ్మిన దానికి నమ్మించి మోసం చేసావురా.
నా కొడుకుని దూరం చేసి నువ్వు ఆమె, నీకు సిగ్గుందా ఆమె? ఆయనకి పెళ్ళ పిల్లలు ఉన్నారు తెలియదు ఆమె నీకు? చెప్పలేదు ఆమె నీకు? ఆయనకి పెళ్ళ పిల్లలు ఉన్నారే, సిగ్గుందా లంచదా? నువ్వు ఎట్లా ఎట్లా దాక్కున్నావే నువ్వు?
అమ్మా అమ్మా
నువ్వు వెళ్ళిపోవే నువ్వు, మమ్మల్ని కాదని మా కొడుకు నీవు మోకలో పడ్డాడు లంచదానా.
నువ్వెవరు నన్ను మాట్లాడడానికి?
నువ్వు దూరం చేసి నువ్వే కదనే లంచ, నువ్వే కదనే.
లంచ గింజ అంటున్నావేమే?
మరి ఏమంటారు లంచదానా?
పెద్దదాన్ని మర్యాద ఇస్తా అంటే.
నువ్వు వెళ్ళిపోవే, ఆయనకి పెళ్ళ పిల్లలు ఉన్నారా లంచదానా?
ఏ వదలవా అసలు నువ్వు నన్ను? ఏ పోవే నువ్వు ఫస్ట్ బయటికి వెళ్ళు.
నువ్వే పోతురావే లంచ.
అసలు ఎవరు రమ్మన్నారు నిన్ను ఇక్కడికి?
మొత్తం నువ్వు అలా నువ్వు చేసింది అది మార్చినావు, మొత్తం మార్చినావు, మా గొప్ప ముంచినావు, ముంచినవే నువ్వు.
అసలు నిన్ను ఎవరు? నేనేం మార్చలేదు, నీకు అసలు ఈడ మాట్లాడొద్దు. ఏం ముంచలేదాడ మీరే.
ముంచబట్టే కదా నా కొడుకు నా కాకుడే చేశాడు.
ఇప్పుడు ఈడొచ్చి ఎందుకు లొల్లు చేస్తున్నావు? ఈడొచ్చి లొల్లు చేస్తున్నావు ఏంటి?
నా కనీసం మన పెళ్ళ పిల్లలు కూడా గుర్తుకొస్తలేదే.
కాదు, ఇక్కడ వచ్చి లొల్లు చేస్తున్నావు ఏంటి నువ్వు అసలు?
నువ్వేంటి నాకు ఎదురు మాట్లాడుతున్నావు?
నువ్వేంటే ఏంటి
నువ్వేంటి అసలు? నువ్వు పోరా,
అమ్మా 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 అమ్మా
అసలు? వదిలే అసలు.
పోరావే నువ్వు, పోరా లంజదానా.
ఏంటి అసలు నువ్వు?
ఎవరు
మంచిగా మాట్లాడు.
కొద్దిసేపు ఉండు.
కొమ్మ ముంచు నీకు వచ్చినవే?
ఏ ఆపువే చాలు కానీ.
ఎంతమందిని మోసం చేస్తావు ఇట్లా? ఎవరు నా కొడుకే మమ్మల్ని బాధ పెడుతుండే 5 సంవత్సరాల నుంచి.
అవును,
కొద్దిగా రెస్పెక్ట్ మాట్లాడు, వాళ్ళ అమ్మ అని అర్థమవుతుందా?
మీరెవరు అసలు మాట్లాడడానికి?
నేను మంచిగా మాట్లాడు, మంచిగా విను.
నేను ఎందుకు వినాలి?
ఎవరు అంటున్నావు మళ్ళా నువ్వు?
ఎగస్ట్రా మాట్లాడు నా దగ్గర.
అమ్మాయిలతో ఏంది మీరు మాట్లాడేది అసలు? మీరిద్దరు ఏంటి ఇక్కడ లొల్లు చేస్తున్నారు అసలు?
సైలెంట్గా ఉండమ్మా, నేను చేయాల్సింది చేస్తా, గమ్ముండు. ఆమె ఏదో
ఆపు చాలు.
చూడు బాబు ఎట్లా మాట్లాడుతున్నా
చేస్తుంది.
ఏం చేసుకుంటారో చేసుకోబండి.
అది.
ఆమెకి సిచ్యువేషన్ గురించి చెప్పు, అర్థమవుతుందా? నువ్వు సైలెంట్గా ఉంటే కుదరదు ఇక్కడ, మొద్దు బొబ్బలాగా ఏదో ఒకటి చెప్పు.
ఏం మందు పెట్టి మాకు పెట్టి అగో అట్లా చేసింది సైలెంట్.
ఏ మాకు అలాంటి అలవాట్లేదు. ఏంట్రా అసలు నువ్వు మాట్లాడు, చెప్పురా నువ్వు.
ఈ ఒక్క ఎర్రపురం నన్ను ప్రేమించినావే నువ్వు. చేదియ నువ్వు, చేదియ లంజదానా, చేది చేయది చేదియ నువ్వు, చేదియ.
ఏ నా ఇష్టం, ఎందుకు తీస్తానే లంజ గింజ అంటున్నావు? ఏ వదిలే, వదులు,
నా కొడుకు నా కాకులు చేసినావే. పోవే నువ్వు, పోవే లంజ.
నేను వదలు నిన్ను.
నీ ముఖంలో ఎట్లా పుట్టినావే నువ్వు?
రాక్షసులు వాళ్ళు, మనిషి వాళ్ళు తీవే.
ఎవరికొప్ప నాశనం చేయడానికి పుట్టినవే నువ్వు?
కూర్చోరా నువ్వు ఏంటి నువ్వు నెత్తికొస్తున్నావు అసలు?
ఆ? ఆ? ఏంది నాటుకొస్తున్నావు? నా కొడుకే నువ్వు జరిగే పక్కకు.
ఏంది నువ్వు? నీ కొడుకే, ఏ నీ కొడుకే తీసుకుందిలే నువ్వు.
ఏ అత్త ఆయన పెళ్ళ వచ్చాడు జుట్టు పడి కొడుతుంది లంచదానా.
ఏ పీకిందిలే కానీ పీకిరాలి కానీ పోండి.
ఏ ఏం పీకినవే?
మా కూర్చో,
ఏంది పీకేది?
ఏం పీకినావు?
నేను మాట్లాడతాను ఉండమ్మా.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కూర్చో కూర్చోమ్మా.
అలా చెయ్యేసి మాట్లాడుతున్నావే, సిగ్గులేదా?
నాకు లేదు,
పెద్దోళ్ళు ఉన్నారని కూడా. ఆ? ఒక అమ్మ నేర్పిస్తే సిగ్గులేదా నీకు? అమ్మ నాయన లేరే?
నాకు లేదు, నాకు లేదు.
ఆ?
ఇన్ని రోజులు కనిపించలేదా మీ బిడ్డ?
ఏ ఎవరు నువ్వు మాడితే ఏందే?
5 సంవత్సరాలు ఎవరి దగ్గర ఉన్నాడు? నా దగ్గర ఉన్నాడా?
ఏందే?
మీ దగ్గర ఉన్నారా?
ఏంది?
మా కొద్దిసేపు ఉండు.
మరే
5 సంవత్సరాలు ఉన్నాడంటే నీ వాడైపోతాడా? పెళ్లి చేసుకున్నాడు నిన్ను?
సరే తనని అడగండి, చేసుకుంటాం.
పెళ్లి చేసుకున్నాడా?
నువ్వు చేయి తీసి మాట్లాడే.
లేదా ఏ నువ్వు నన్ను చేసుకోవా? చేసుకొని వదిలేస్తావు వాడుకొని.
చేసుకుంటావు నువ్వా? పైకి లే.
చేయదీయలేదు మీరేంటి?
ఏందిరా నువ్వు అంత సైలెంట్ అయిపోయినావు?
ఉండు, నేను నిన్నేం మాట్లాడలే, గమ్ముండు. లే పైకి లే, పైకి లే.
మంచిగా ఉండదు చేయగాంది.
చెయ్యొద్దు, చెయ్యొద్దు అని చెప్తున్నా.
చెయ్యి. ఏంది ఇప్పుడు క్లియర్ చెప్పు. మీ అమ్మ కూడా పోతావా? ఆమెను పెళ్లి చేసుకుంటావా? చెప్పు. సైలెంట్గా ఉంటే కాదు. ఇప్పుడు ఆమె కావాలా, ఆమె కావాలా నీకు? తల్లిదండ్రుల కన్నా మించినావా ఆమె? ఏ ఏ ఏ ఫీలింగ్ ఉన్నా చెప్పు నాకు. ఆమె మీద కట్టుకున్న భార్య మీ సొంత మరదలా? నీ రిలేషన్షిప్ ఏమన్నా ఉన్నా చెప్పు. మరి చెప్పు, మాట్లాడు.
అలా ఏం లేదు.
మాట్లాడరా నువ్వు. నన్ను వదిలేయాలనుకున్నావా ఏంటి నువ్వు?
నేనెందుకు వదిలేసా?
ఏ రాగి అంటున్నావేందే? రాగి అంటున్నావేందే? ఆ?
ఏమి అంటే ఏమి?
ఏందే? ఆ?
ఏం చెప్పు.
ఓ చాలా ఓవర్ చేస్తున్నా, నీకు అర్థం కావడంలా.
అనికి పెళ్ళం బిడ్డలు ఉన్నారే.
మీరేంటండి అసలు?
మీరేంటంటే నీకేం సంబంధం ఉంది ఆయనతో అంటున్నా.
మీరెవరు అసలు?
వన్ పెళ్ళని తెలుసా నీకు?
ఎవరో ఎవరితో నాకేంటి? వాళ్ళ
పెళ్ళై పిల్లలు
ఎవరితో
నువ్వు ఒక
ఉన్నారు తెలుసా నీకు?
నీకు 5 సంవత్సరాలు కనిపించలేదా?
ఆడదానివే కదనే.
వదిలేసింది కదా, అప్పుడు కనిపించలేదా?
నువ్వు వదిలితే కదా ఆయన ఇంటికి పోయేదానికి.
అదే
ఏరా ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు?
5 సంవత్సరాలు అంటే
అందుకు దొడకొచ్చావా నన్ను ఇక్కడికి?
లే
నువ్వు ఒక ఆడదానివే కదనే. ఒక ఆడదానికి అన్యాయం చేయాలని ఎట్లా అనిపిస్తుందా నువ్వు?
ఆడదైతే నేనేం చేయలేదు, నేనేం చేయలేదు, అర్థమవుతుందా?
సీమరెత్తరా లేదా అవే నీకు? సీమరెత్తరా లేదా అవే నీకు?
నేనేం చేయలేదు.
లేదా? చేయకుండా వదిలిపెట్టిపోవే నీకు.
నేను వదలను. నేనెందుకు వదలను?
నువ్వు తల్లిదండ్రులు చక్కగా ఉంటే వదిలిపెట్టిపోవే నువ్వు.
నేను వదలను, నేను పట్టుకుంటా.
పట్టుకోకు, వదులు, నువ్వు పట్టుకోకే. ఆయనకి పెళ్ళం బిడ్డలు ఉన్నారే, చిన్న చిన్న పిల్లలే, తల్లిదండ్రులు ఉన్నారే, నీకు లేరా అవే?
ఉంటే ఇన్ని రోజులు కనిపించలేదా? ఇన్ని రోజులు కనిపించలేదా?
అదేనే నీ మోతుల పడి మమ్మల్ని మర్చిపోయిండే.
నా మోజులేం పర్లేదు.
నీ మోతుల పడి ఇప్పుడు ఎట్లా పట్టుకున్నావే? సిగ్గు లేదా నీకు లంచదాన?
ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నావు వచ్చి, అంటే నన్ను వాడుకొని వదిలేయాలనుకున్నావా?
రౌడీ లంచవే నువ్వు, రవ్వుడు లంచవే నువ్వు, రౌడీ లంచం కాబట్టి పెళ్ళైన దాక్కున్నావే నువ్వు, పెళ్ళైన దాక్కున్నావు రౌడీ లంచం.
అవును, అంతేం లేదులే.
మరి నువ్వు నీకు సిగ్గు లేక మరి ఎందుకు ఇప్పుడు వదిలే?
ఇక్కడ అసలు ఇక్కడికి వచ్చి సిగ్గు లేకుండా మీరు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు తెలిసింది కదండి నీకు, పెళ్ళ పిల్లలు ఉండరు, అమ్మ నాయన ఉన్నాడు.
అవును, ఉంటే ఉన్ని డైవర్స్ ఇప్పిస్తా, డైవర్స్ ఇప్పిస్తా.
అలా డాడీకి బాగలేదే, వాళ్ళ అయ్యకు బాగలేదు లంజ, వాళ్ళ అమ్మకు వాళ్ళ డాడీకి బాగలేదు.
భారత్తో డబ్బులు పంపిస్తానులే, డబ్బులు పంపిస్తాము చూసుకోండి.
ఏ ఏంది ఎన్ని రోజులు అయినా మీ పాపలు వాడు ఒక్క రూపాయి పంపించలే లంచదానా మాకు. నీ మోతుల పడి,
ఏ పంపిరా నువ్వు ఇప్పుడు పంపి,
ఏం మాట్లాడుకుంటా సైలెంట్గా ఉన్నావు నువ్వు అర్థం కావడంలే.
డబ్బులు పంపిరా.
నీ మోతుల పడి 5 సంవత్సరాలు అవుతుంది, 5 సంవత్సరాలు అవుతుంది, ఒక్క రూపాయి పంపిలే, మమ్మల్ని చూడలేదే మాకు.
నేను రియాక్ట్ చేయను బాగుండవు ఖచ్చితంగా.
ఇప్పుడు డబ్బులు పంపించారా? తనకి డైవర్స్ ఇచ్చే, నన్ను వదిలేసి వెళ్తావా నువ్వు?
పంపిరా? దాని దగ్గరే ఉందా? దాని దగ్గరే ఉండు, ఆ లంచ దాని దగ్గరే ఉండరా? అని దాని పెళ్ళ పిల్లలు.
లంజి గింజ మాట్లాడద్దే, పళ్ళు రాళ్ళు కొడతా.
మా మా సైలెంట్గా ఉండు.
చిన్న పెద్ద జున్ను ఏమనుకున్నావు నువ్వు? ఎంతసేపు అయినా
కాదు బాబు,
కన్న తల్లే అడగతది వాళ్ళ కొడుకుని ఆ విధంగా మాట్లాడినప్పుడు అడగదా?
ఏంటండి తల్లి అయితే మా పేరెంట్స్ అంతా వదిలేసి తింటా ఉండట్లేదా నేను?
చూసినా బాబు ఎట్లా మాట్లాడుతుంది.
ఉండమ్మా.
చెప్పు.
పేరెంట్స్ అంటే నేను ఎవరు రమ్మన్నారు ఆయనతో కూడా?
తను తీసుకొచ్చాడు.
తీసుకొచ్చాడంటే ఆయన అడుక్కో.
పెళ్లి చేసుకొని వదిలేసి నీతో ఉన్నాడు కదా, ఆయన అడుగు మరి.
ఇప్పుడు నన్ను చేసుకుంటాడు తను.
మరి ఆ అమ్మాయిని ఏం చేయాలా?
ఆ అమ్మాయికి డైవర్స్ ఇస్తాడు. నన్నేం చేయమంటావు?
చెప్పుతో కొడతారు అక్కడి నుంచి వాళ్ళు.
ఎవరు కొట్టేది?
లంజా ఏం మాట్లాడుతున్నావే నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావే లంజా?
డైవర్స్ నీ ఇష్టంగా ఉన్నది మొత్తం.
ఏంట్రా వీళ్ళు గలీజ్గా మాట్లాడుతున్నారు, గలీజ్గా అంతా మాట్లాడుతున్నారు.
ఏందిరా నువ్వు సైలెంట్ ఉన్నావు లంజా? అట్లా మాట్లాడితే నీ పెళ్ళం గుర్తొస్తలేదా? చిన్న బిడ్డరా, చిన్న బిడ్డరా, నీ ఎత్ర సంబంధం గుర్తుకొస్తలేదా నీకు? అది ఎట్లా మాట్లాడుతుంది? అమ్మాని విలువ కూడా ఇస్తలేదా నీకు? ఏందిరా అట్లా అంత సైలెంట్ చేసింది ఆ లంజది?
లంజి గింజ మాట్లాడద్దు, సైలెంట్ ఉండవు.
నువ్వు లంజ కాబట్టి పెళ్ళ పిల్లలు ఉన్నాను దాక్కున్నావే, లంజ కాబట్టి పెళ్ళ పిల్లలు దాక్కున్నావు.
లంజి గింజ అన్నావు అనుకో, మర్యాద కూడా చెప్తున్నా. లంజి గింజ అన్నావు అనుకో.
వాడొక్కడే ఉన్నాడే దేశం మీద, ఎవరు దొరకలేదు అవే నీకు?
అవును దొరకలేదే, దొరకలే.
ఎవరు దొరకలేదు అవే?
బ్రో నీకు అయినా వద్దు, ఈ ఆడవాళ్ళతో గొడవలు వద్దు నీకు. నీ ఒపీనియన్ చెప్పు, నేను చేయాల్సింది నేను ఆమె దోచుకొని పోయి నేను చేసుకుంటా. చెప్పు, ఆమె క్లియర్గా చెప్తావా? ఈమె కన్నా చెప్పినా నాకు ఒపీనియన్ చెప్పి.
ఏందిరా నోట్లకెళ్ళి మాట వస్తలేదా రా నీకు?
నువ్వు వాళ్ళిద్దరు కొట్లాడుతూ ఉంటే గమ్మని కూర్చొని ఆడుకున్నావే, నాకు అర్థం కావటంలే.
మాట్లాడరా, మాట్లాడు. నువ్వు ఏంటి నువ్వు సైలెంట్గా ఉంటున్నావు? మాట్లాడి. ఏందా అలా వాగుతుంటే అవసరమా మనకు?
మొత్తం నోరు కుట్టేసిన ఆదా నీకు? ఎందుకు ఇట్లా అయిపోయినావురా?
నేను అబ్బాయి ఏంటి దాని కథ వేరే ఉంటుంది, అమ్మాయి విషయంలో నేనేం చేయలేను, చేయి దాకూడదు కాబట్టి నేను సైలెంట్గా ఉండా, అర్థమవుతుందా? ఆ అమ్మాయికి నా గురించి తెలియదు కాబట్టి సైలెంట్గా ఉండా. నువ్వు ఓపెన్గా చెప్తే నీకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా, లేదంటే వేరే స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ కన్నీళ్ళన్నీ నువ్వు ఎంత వేస్ట్ చేస్తా.
ఏం మందు మాకు పెట్టిందో బాబు, నీ ఏ సైలెంట్ చేసింది, ఒక కుక్కని చేసి కూర్చోబెట్టింది బాబు.
నీకు కూడా పెడతాను రా.
నీకు దండం పెడతా బాబు,
నేను విన్నాలేమ్మా, నువ్వేం బాధపడకు, గమ్ముండు,
ఏదో ఒకటి చేయండి, దాన్ని ఇడిపించి బాబు.
సైలెంట్గా నువ్వేం ఏడవద్దులే, గమ్ముండు.
ఏంటి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు ఇక్కడ వచ్చి?
ఏ ఓరాయిట్ చెప్తా చెప్తున్నా, ఓరాటికి ఉంటా అంటే తల్లి ఇంత బాధపడుతున్నా నీకు అర్థమైతలేదా అవే?
ఏ ఏంటి? ఏ వదులు చేయి, కథలంతా చేస్తున్నావు. నీకు ఒక్కదానికే బాధ కడమలలో?
నీకు అర్థమైతే లేదా అవే? నీకు తల్లి తండ్రి అనేది ఉంటే నువ్వు బాధపడతావురా.
అర్థమవుతుంది. ఏంట్రా అసలు ఆమె ఎక్కువ చేస్తుంది.
మా అమ్మ ఎంబడి వెళ్ళొస్తాను నేను ఇప్పుడు.
ఏం వెళ్తావు? నన్ను వదిలేసి వెళ్ళాలనుకుంటున్నావా?
అట్లా ఏం కాదు, నేను
నేను ఒప్పుకోను. వెళ్ళావంటే నేను చెప్పాను కదా ఇందాక కూడా నీకు, నాకు అవసరమా వీళ్ళందరి దగ్గర అనిపించేదాన్ని తీసుకొచ్చావా ఇక్కడికి రమ్మన్నావు?
అట్లా ఏం లేదు కానీ ఒక్కసారి ఒక్కసారి మా అమ్మ.
వీళ్ళేం నన్ను మాట్లాడుతుంటే గుమ్మనున్నావు?
అమ్మా ఆయన ఇష్టంగా పోతున్నాడు కానీ వదిలే,
ఏ కూర్చోరా. వెళ్ళావంటే నేను కేసు పెడతా చెప్తున్నా నీ మీద, మీ అమ్మ వాళ్ళ మీద. నేను ఎవరిని వదలను.
ఎవరి మీద పెడతావు కేసు?
మీ మీద కూడా పెడతా.
అదే ఎందుకు పెడతావు కేసు?
ఎందుకు పెడతాను? నన్ను వాడుకొని వదిలేయాలనుకుంటున్నాడా?
దేనికి పెడతావు? పెళ్ళం పిల్లలేం కావాలి మరి?
పెళ్ళాం పిల్లలు ఏం కావాలో నాకు అనవసరం, తను చూసుకుంటాడు అది.
వాళ్ళు ఎక్కడని పోనీ.
తను చూసుకు తనే కదా పోతానది.
వెళ్తే నన్ను వదిలేసి ఎలా వెళ్తాడు? నాకు క్లారిటీ కావాలి.
నీకు ఏం క్లారిటీ? కట్టుకున్నాడా నిన్ను?
కట్టుకుంటాడు, ఇంకా చేసుకుంటాం.
కట్టుకున్నప్పుడు మాట్లాడు.
ఉంచుకున్న లంజదాని నువ్వు.
మీరేం మాట్లాడితే మీ మీద కూడా కేసు పెడతాను.
సరే పెట్టు.
పెట్టమ్మా, నువ్వు పెట్టాల్సి ఉండు, నువ్వు పెట్టాల్సిన ఏం కేసు పెడతావు పెట్టు.
పెడతానే చూడండి.
డైరెక్ట్గా నేను వస్తాను పా, కేసుకు పోదాం.
కేసు పెడతాను.
నువ్వు ఏం మాట్లాడినావు, ఏం చేసినావు అన్నీ నా దగ్గర రికార్డ్స్ ఉన్నాయి, మొత్తం ఇక్కడ రికార్డ్ అయింది, నేను చూసుకుంటా. ఏం పెడతావు పెడుదు పా పా.
ఏం రికార్డు ఉంది?
నేను మొత్తం ఇక్కడ నువ్వు ఏమేం చేసినావు తెలియదు నీకు, ఇక్కడ నేను మొత్తం రికార్డ్ చేసిన, పోదాం పా. నా మీద కేసు పెడతావు, ఈ మీద
మేం చేసాం నాన్న?
ఒక సాటి ఆడదాన్ని
ఆయన పెళ్లి చేసుకుని భార్యను వదిలేసిన అది ఎక్కడ ఉన్నాడు, నన్ను పెళ్లి చేసుకోలేదు, నన్ను వదిలేసి వెళ్తున్నాను కేసు పెట్టు. నేను అడిగిన దానికి నా మీద కేసు పెట్టు, వాళ్ళ అమ్మ మీద కూడా కేసు పెట్టు.
పెడతాను, అందరి మీద పెడతాను.
పెట్టు, అదే చెప్తున్నా, కేసు పెట్టడం బుక్ చేసేస్తారు.
నేను పెడతాను. ఎందుకు పెట్టను? పెడతాను లేదు చూడండి.
రా పెడుతురా, అదే కదా చెప్తున్నది. నేనేం భయపడినా ఉన్నా లేకపోతే ఇప్పుడు పోలీసులు నేను ఇక్కడ పిల్లమంటే పిలుస్తా, ఇక్కడే మాట్లాడు, క్లియర్ చేద్దాం.
ఏంటి వీళ్ళంతా అసలు ఇలా మాట్లాడుతున్నారు? మరే
అట్లా కాదు రే, చెయ్యి చెప్పు, మాట్లాడాడా కథలు దెంగుతున్నావు ఏంది మాట్లాడుతూ ఉంటే?
ఏ ఏంటి రేగి అంటున్నావు నువ్వు అసలు?
నువ్వేమంటున్నావు? పెద్దోళ్ళకి ఇస్తున్నావే నువ్వు విలువ?
నేను ఎందుకు ఇయ్యాలా?
ఏం ఏడుస్తా ఉంటావు
ఇస్తున్నావే? నువ్వు
వాడిని
ఎంతసేపు నుంచి?
ఇస్తున్నావే?
ఏమన్నా అంటే నేను ఎందుకు ఒప్పుకుంటాను?
నా ఏం అనుకో ఒప్పుకోక ఏం చేస్తావు?
ఒక సాటి ఆడదాన్ని కూడా రారా మా కొడుకే ఆయన కన్నా ఇంత కొడుకుని చేసిన నువ్వు పోవే నా కొడుకు.
ఒప్పుకోను నేను. కొడుకేంది? ఏ కూర్చోరా, ఏ వదిలివే నువ్వు, నీకు కూర్చోరా, రారా. వెళ్ళావంటే నేను మాత్రం కేసు పెడతా చెప్తున్నా.
ఏయ్
అంత వాడుకొని వదిలే సంబంధం.
నువ్వు మోజులు వేసుకున్నావే లంజా, నువ్వు మోజులు వేసుకున్నావే, నువ్వు మోజులు వేసుకున్నావు, నువ్వు వాడుకుంటున్నావు నా కొడుకుని.
నేను వదిలేలా, నువ్వు వాడుతున్నానా ఎంతమంది ఉన్నాను అడుగు. నేను ఆడుకోలేదు అసలు.
తల్లిదండ్రులను కాదనుకుంటా, పెళ్ళ బిడ్డలను కాదనుకుంటా, వాళ్ళ చిన్న పాప ఉందే లంజదానా.
నేనేం వదిలేలే. లంజ గింజ మాట్లాడాలంటే మర్యాద కూడా
నువ్వు కూర్చోమ్మా, నువ్వు కూర్చో.
ఏం చేస్తావే
చెప్తున్నా.
ఉండమ్మా, ఒక నిమిషం ఆపండి, ఒక నిమిషం ఆపండి.
నువ్వు, ఏం చేస్తావే?
బ్రో నువ్వు సైలెంట్గా ఉండొద్దు, ఏదైనా క్లారిటీ చెప్పన్నా, నాకు చాలా కోపం వస్తుంది. ఏదైనా ఒకటి చెప్పు, ఆమె కన్నా చెప్పు, లేకపోతే అమ్మాయి కన్నా చెప్పు. నువ్వేం చేయలేకపోతే చెప్పు, ఇక్కడే కేసు పెట్టేసి పోలీసులు తీసుకుని ఇక్కడికే వస్తా. చెప్పు, నువ్వెందుకు సైలెంట్గా ఉంటున్నావు చెప్పు.
అది చూడు ఒక్క క్షణం కూడా ఏడుస్తలే, అది ఎట్లా పట్టుకుంది, గబ్బిలం పట్టుకున్నట్టు, గబ్బిలం పట్టుకున్నట్టు పట్టుకుంది.
నేను ఏడుస్తా, నేను ఏడవను, నేను వదలను, నేను వదలను.
ఉండు పానీలేమ్మా, ఈరోజు పట్టుకుంటుందే కదా, రేపు నుంచి ఎవరిని పట్టుకొని పట్టుకొని కొద్దిగా గమ్ముండు.
వాళ్ళ అమ్మ ఉందని కూడా భయం అవుతలేదు దీనికి, లంచదానికి.
నాకు అవసరం లేదు, నేను ఎందుకు భయపడాలి? వాడు నావాడు, వాడు నావాడే.
నువ్వు ఇడిచిన లంచ బజార్ లంచం, బజార్ లంచం కాబట్టి అట్లా పట్టుకున్నావు.
ఏ అవును పో.
నేను మాట్లాడని చెప్తున్నా, ఆ అమ్మాయికి నచ్చ చెప్పేసి రా అంటున్నా, నీకు అర్థమవుతుందా?
నన్ను వదిలేసి వెళ్తే నేను చచ్చిపోతా, చెప్పాను కదా నీకు ఆల్రెడీ.
నేను నీకు ఫస్ట్లో చెప్పా నీకు.
అక్కడ పెళ్ళం పిల్లలు చేస్తే మరి?
నాకు అనవసరం అండి అదంతా.
అది
మీరెవరు అసలు?
చూడమ్మా ఎట్లా మాట్లాడుతుందో.
మీరంతా మాట్లాడడానికి?
కాదమ్మా, ఉండు నువ్వు ఉండు, గొడవలు వద్దులే గమ్ముండు.
నువ్వు ఆగు ఫస్ట్.
నేను నీకు ఒకటి చెప్తానండి, ఎన్ని సంవత్సరాలు నేను తెలుసు వాళ్ళు ఇంటికి పోయాడు? మరి 5 సంవత్సరాలతో నీతో ఉన్నాడు.
ఎన్ని సంవత్సరాలు అయిందో అవ్వలేదో నాకు అనవసరం.
వాళ్ళు ఎక్కడైనా బాని, కన్న వాళ్ళు బాని, భార్య పిల్లలు.
డబ్బులు పంపిస్తాం, డబ్బులు పంపిస్తాం.
నువ్వేంది పంపించేది? నువ్వేంది పంపించేది డబ్బులు?
అవును,
వాళ్ళ కన్నా కొడుకు సంపాదించింది నువ్వు పంపించాలా?
తనే పంపిస్తాడు.
నువ్వేంది మరి చెప్పేది?
నేనే చెప్తాను.
ఇన్ని సంవత్సరాలు పంపించలేదేమే
నువ్వేమవుతావు అంటున్నా?
నేనేమవుతానేంది?
నీ నోటు ఆయన కాదు, నువ్వు చెప్పు.
ఏమవుతాను రా నేను నీకు చెప్పు. నువ్వు, నేను నీకెందుకు చెప్పాలి సమాధానం?
ఇన్ని మాట్లాడినావు కదా, నాకే చెప్పాలా?
నువ్వెవరు అసలు?
నాకే చెప్పాలా?
నీకు నేను చెప్పను, నాకు అనవసరం. నువ్వెవరు నాకు అనవసరం.
చెప్పకపోతే నువ్వు కాళ్ళు పట్టుకునే స్థితికి తీసుకొస్తాను, నేను ఏ విధంగా చేస్తాను మళ్ళీ చెప్తాను చూడు, 2 నిమిషాలు ఆగు, మళ్ళీ చెప్తాను నీ కథ.
నేను ఎందుకు పట్టుకుంటా? నాకు అవసరమా? చెప్పు చూద్దాం.
నువ్వు ఏందో కథలు మాట్లాడు, ఆయన ఏమవుతాడో క్లారిటీ చెప్పడం లేదు. 5 సంవత్సరాల నుంచి వాళ్ళ తల్లిదండ్రులు చూడడానికి పంపించడం లేదు, డబ్బులు నువ్వు పంపిస్తావు వాళ్ళకే.
నేను పంపివ్వను, అతను పంపిస్తాడు.
ఏదే మరి, ఇన్ని సంవత్సరాల నుంచి పంపించలేదే
మరి నువ్వేంది చెప్పేది?
ఇన్ని సంవత్సరాలు నీకు గుర్తు రాలేదే నా కొడుకు
లంచదానా?
వాడు
ఎందుకు
తీసుకెళ్ళాలని?
గుర్తొచ్చినాడు,
పెళ్ళా ఉంది, బిడ్డలు ఉన్నారు, తీసుకెళ్ళాలని తెలీదా నీకు?
నీకు గుర్తులేదా అవే తల్లిదండ్రులు ఉన్నారని, తల్లిదండ్రులు బిడ్డలు ఉన్నారని నీకు గుర్తు,
గుర్తులేదానా? పెద్దది మళ్ళీ మాట్లాడుతున్నావు. మీకు తెలీదా అసలు?
ఏం తెలీదా?
నీకు తెలియదా అవే?
ఇన్ని రోజులు తెలీదా మీకు?
నీకు తెలియదా?
తెలిసింది కదా.
అప్పుడు తీసుకెళ్ళినచ్చు కదా, ఇప్పుడు గుర్తొచ్చినాడా?
సరే ఉండమ్మా, నువ్వు
అప్పుడు నేను కూడా ఒక ఆడదాన్నే కదా, నా జీవితం నాశనం అయిపోతే మీకు ఓకేనా?
5 సంవత్సరాల నుంచి ఉన్నాడు, ఉండు, 5 సంవత్సరాల నుంచి నీ దగ్గర ఉన్నాడు కదా, మళ్ళీ తాళి కట్టి పెళ్లి చేసుకోవచ్చు కదా నిన్ను.
మేము ఇప్పుడు చేసుకుంటాము, మా ఇష్టం, ఎప్పుడైనా చేసుకుంటాం, మీకెందుకు?
ఎప్పుడు ఈ 5 సంవత్సరాలు ఏం చేస్తున్నారు మరి?
చేసుకుంటాం, చేసుకోం, మీకెందుకు?
ఆడ చేసుకున్న భార్యని ఏం చేయాలా?
ఇన్ని రోజులు గుర్తు రాలేదా భార్యకి?
గుర్తు నీకు తెలీదా పెళ్ళి అయినది ఏం చేయాలని వాడిని అడగలేదా?
చెప్పలేదా అవే నీకు పెళ్ళ పిల్లలు ఉన్నారని? ఆ చిన్న పిల్లని అన్యాయం ఏం చేస్తావే?
తెలిస్తే నాకు అనవసరం వాడితో, నాకు వాడితో పని.
బ్రో చెప్పినావా లేదా? నీకు మ్యారేజ్ అయిందని చెప్పావు లేదా అమ్మాయికి?
చెప్పిన చెప్పిన.
మరి అమ్మాయికి చెప్పలేదు తెలియదు అంటున్నది.
చెప్పినాక కూడా మన జీవితంలో వచ్చి వాళ్ళని అన్యాయం చేసిన చూడు, నువ్వు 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 అస్సలు నీ మూతి వాళ్ళ కొడతా.
ఏ చేది మూత కానండి, మూత పగలు కొడతా. ఏ చేది ఏంద్రా అసలు?
నేను ఉండలేమ్మా. మీ తల్లి ఆ తోపటి ఆవేదపడతా ఉంటే, బాధపడతా ఉంటే, నువ్వు ప్రశాంతం కూర్చొని ఆమెతో ఎట్లా ఉన్నావంటే
ఈడు చూసింది కాక వాంతో కూడా తిట్టిపిస్తుంది చూడు బాబు. ఎవరితో లంచదాంతో కూడా తిట్టిపిస్తున్నాడు నన్ను. వాంది ఏం తప్పులేదు నాన్న, వానికి ఏం పెట్టిందో మందు పెట్టి అట్లా మార్చేసుకుంది. అసలు ఈ మాట రాకుండా చేసింది చూడు ఆయన. ఏం మందు పెట్టి ఏం మాకు పెట్టి మలుపుకున్నవే లంచదానా నువ్వు.
ఏ చేది మూత కానండి, మందు పెట్టానంట.
చూడు నా కొడుకుని మొత్తం పుక్కం చేసి కూర్చోబెట్టినవే.
మాకు అలాంటి అలవాటు లేవు.
ఊకుండా అండి.
మందు గిందు పెట్టా అంటావు ఏంది నువ్వు?
చూడమ్మా మాట్లాడతలేడు, సైలెంట్.
ఆమె అంతగానం ఏడుస్తుంటే కూడా నీకు జాలి అనిపిస్తలేదా? నువ్వు కూడా ఒక ఆడదానివే కదా, నువ్వు కూడా ఒక ఆడదానివే కదా.
నాకెందుకు అనిపించాలి? అప్పటికి నా జీవితం నాశనం అయిపోయినా ఓకేనా? అయితే అంటే నేను
అక్కడ ఒక ఆడదాని జీవితం ఆగమైతుంది,
బిడ్డ
చెడిపోవాలా?
అర్థమవుతుందా?
నేను చెడిపోవాలా?
ఉందమ్మా, బిడ్డ ఉందమ్మా.
నువ్వు చెడిపోతే మరి ఆమె ఏం కావాలి?
అంటే నేనేమైపోవాలి?
నువ్వేమైతే ఆమెకేం అవసరము? భార్య పిల్లలు ఏం కావాలి మరి?
మీకేం అవసరం?
నువ్వు కట్టుకున్నావా?
మీరెందుకు మాట్లాడుతున్నారు నాతో?
నువ్వు కట్టుకున్నావా?
మీకేం అవసరం?
నాకు అవసరం ఉంది కాబట్టే మాట్లాడుతున్నా, అర్థమవుతుందా?
మీరెందుకు మాట్లాడతారు? మీరు మాట్లాడితే నేను ఒప్పుకోను.
మా ఫ్యామిలీ ఆమె,
ఎవరికి అవసరం
మీ ఫ్యామిలీ అయితే
మా ఫ్యామిలీ,
లేదంటావేందే?
మీరు ఎక్కడైనా మీరు చూసుకోండి, ఏడు మాట్లాడద్దండి.
మా ఫ్యామిలీ, మా ఇల్లే ఇది. మా ఇంటికాడ మాట్లాడుతున్నా, నీ ఇంటికి రాలేదు కదా.
మీ ఇల్లు అయితే ఏంద్రా ఏం మాట్లాడుతున్నావు?
చెప్పు. నా అన్నిటికీ రూల్స్ నేను సమాధానం చెప్తున్నా. మా ఫ్యామిలీ, మా ఇల్లు, మా బ్రదర్ ఆయన మాట్లాడుతున్నా. ఏం ప్రాబ్లం ఇది?
నీ ఇంటికి ఎందుకు పిలిచినావు నన్ను చెప్పు. చెంప పగలు కొడతా నేను సైలెంట్గా ఉన్నా అంటే.
ఎట్లా మాట్లాడుతుంది? 5 సంవత్సరాలకి అంత అధికారం వస్తుంది. అని పెళ్ళ పిల్లలేం కావాలమ్మా?
చెప్పు, నువ్వు సైలెంట్గా ఉంటున్నావు ఏంటి నువ్వు?
అని పెళ్ళ పిల్లలేం కావాలి?
అంటే నేను చచ్చిపోవాలండి మీకు?
నువ్వు ఎందుకు వచ్చినావు మధ్యలోకి? నువ్వు మధ్యలోకి ఎందుకు వచ్చినావు? వాడి పెళ్ళం పిల్లలు ఉండాలని కూడా చెప్పింది.
తనని ఎందుకు రమ్మన్నారు?
చెప్పినాక నువ్వు మధ్యలోకి వచ్చినావు చూడు, నువ్వు ఆడదాని కావు, అస్సలు ఆడదాని కావు.
నేను ఆడదాని కాదు.
కాదు, నువ్వు ఆడదాని కావు అస్సలు.
ఏంటి ఇప్పుడు నీకు ప్రాబ్లము? అతనే వచ్చాడు సరేనా నా దగ్గరికి?
ఎవడొచ్చాడే?
అతను వచ్చాడు, నేను వచ్చాను రా మీ ఇంటికి, మీ ఇల్లు దగ్గరికి.
అరే నువ్వు వచ్చినావురా? ఏ చెప్పురా, చెప్పలేదురా నువ్వు పెళ్ళ పిల్లలు ఉన్నారని చెప్పు, చెప్పురా.
ఏంటి నువ్వు చేయి చేసుకుంటున్నావు అసలు? చేయి ఏ పోవే అసలు.
నిన్ను నీకు కూడా పడతాయి.
ఏంటి నువ్వు అసలు? పోయి బయటికి మాట్లాడండి మీరంతా. ఏంది అసలు మీరు ఇక్కడ లొల్లి చేస్తున్నారు?
ఏంది చేస్తున్నావు?
తీవే తనని
అది చూడు ఎట్లా చేస్తుంది,
చెంప పగులుతుంది, అర్థమవుతుందా?
కొట్టారంటే చెంప పగులుతుంది.
ఏంది చేస్తున్నావు?
తీవే తనని
అది చూడు ఎట్లా చేస్తుంది,
చెంప పగులుతుంది, అర్థమవుతుందా?
కొట్టారంటే చెంప పగులుతుంది.
ఏంది ఓవర్ చేస్తున్నావేంది?
కేసు పెడతా. ఏంది మీరు
అది చూడు ఎట్లా చేస్తుంది.
చేయలేస్తున్నావేంది నువ్వు?
తనని ఏంది కొడుతున్నారు మీరు అసలు? నేను కేసు పెడతాను.
నా కొడుకు కొట్టుకుంటా చంపుకుంటా.
ఏంటి
ఊరుకుంటా ఏంది? నువ్వు ఎక్కువ
నువ్వెవతివే?
నువ్వు నీ ఇంటికి
చేస్తున్నావేంది?
నువ్వెవతివే?
చూసుకో, నీ కొడుకు నువ్వు తీసుకెళ్ళి ఆడ మాట్లాడు.
నా కొడుకు నేను కన్నా, నేను పెంచిన, నేను ఎంత లోతు కొడుకుని చేసి నీకు ఎట్లా వదిలిపెడతా అనుకుంటున్నావే లంచదాన్ని?
అవును
మీ నాయన సావు బతుకులో ఉండరు రా, చెప్పురా, ఎందుకు అట్లా చేసినా చెప్పురా. అసలు లాస్ట్ కన్నా చూసుకోరా మీ నాయనని. ఎందుకు తలకాయ కింద వేసుకుంటున్నావు చెప్పురా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
చేయి తీసి మాట్లాడు. ఏ ఆపవే, నువ్వు ఎవరితో అసలు?
నువ్వే వదిలే, నువ్వే వదిలే.
నువ్వు సైలెంట్గా ఉండమ్మా. ఎందుకు అర్థం కావటం లేదమ్మా నువ్వు ఇట్లా చేస్తున్నావు?
నా కొడుకు నేను బతులు ఆడుకుంటున్నా.
వాళ్ళ లైఫ్లో ఎందుకు గొడవలు పెడుతున్నావు? ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏంటి ఫోన్లో రికార్డ్ చేస్తున్నావు నువ్వు? Phone off first, phone off first.
phone ఆపరు కానీ చెప్పేది నువ్వు.
ఏంటి రికార్డ్ చేస్తున్నావు?
ఫోన్లో రికార్డ్ లేదు, ఏమీ లేదులే. నువ్వు చేస్తున్నావు.
మళ్ళీ ఎందుకు చేస్తున్నావు అమ్మాయి? ఎందుకు చేస్తున్నారన్నా
నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మొత్తం జరిగినట్టు మొత్తం రికార్డ్ అయినాయి, అర్థమవుతుందా?
అసలు? ఎందుకు చేస్తున్నారు ఫోన్లో మీరు రికార్డు?
నువ్వు చెప్పాలి, ఏదో కేసు అన్నావు కదా.
ఆపండి ఫోన్ ఫస్ట్.
నువ్వు ఇక్కడ ఏదో చేస్తాను, నేను ఇది కేసు పెడతాను అన్నావు కదా, పెట్టు, నువ్వు పెట్టు, నేను చూసుకుంటా.
అందుకు మీరు రికార్డ్ ఎందుకు చేస్తారు?
రికార్డ్ చేసా అంటే నువ్వేమేం చేస్తావు ఇక్కడ? వాళ్ళ అమ్మని కూడా తిడుతున్నావు, నన్ను తిడుతున్నావు, ఆయన ఇట్లా పెట్టుకుంటున్నావు.
మీరు అలా ఎలా చేస్తారు?
చెయ్యి మా
ఆపండి ఫస్ట్. ఏ ఫోన్ ఆపువే ఫస్ట్.
దాన్ని చూడు, చూడు బాబు, దానికి ఎంత ధైర్యం ఉంది మగవాడిని అంట.
ఏమనుకుంటున్నావు అసలు? ఫోన్ ఆపు.
ఫోన్ ఆపరు, నేను మాట్లాడతాను. ఫోన్ ఆపడు, నా ఆపరు.
ఏంటన్నా అసలు మీరు రికార్డ్ ఏంది అసలు? ఏంది నాకేం అర్థం కావట్లేదు.
నీ వల్ల ఏం చేసుకో, నీ వల్ల ఏం చేసుకో పో.
నాన్న చెప్పు నాన్న, శేఖర్ శేఖర్ చెప్పు నాన్న, నాన్నకు బాగాలేదు నాన్న, ఒక్కసారి రారా ఇంటికి నాన్న, చెప్పు
నీ వల్ల ఏం చేసుకో, ఫోన్ ఆపేది లేదు, ఏమి లేదు. కేసు ఏది అన్నావు కదా, నేను పెడతాను. నువ్వు ఇక్కడికి వచ్చినాడు ఏమేం చేసినావు అన్నీ చేస్తా.
ఏంటన్నా అసలు మీరు రికార్డ్ చేయడం ఏంటి?
నాన్న.
మీరు మాట్లాడలేదు ఎంతసేపు, ఏం రికార్డ్ చేయడం ఏందన్నా?
ఏమి రికార్డ్ చేస్తే తప్ప? రికార్డ్ చేస్తే తప్ప?
అది ఎట్లా మాట్లాడుతుంది
వాళ్ళకి
ఏంటన్నా అసలు మీరు నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు?
చూడు నాన్న.
ఏంది, వాళ్ళ కొడుకుని తోడుకొచ్చుకుని నువ్వు వాళ్ళ ఇంటికి పంపించకుండా చేసిన తప్పులే. నేను ఫోన్ రికార్డ్ చేస్తే తప్పు.
అరే
మేము ఎంత బాధపడుతుంది దానికి అర్థమవుతలేదు బాబు. నీకు దండం పెడతా బాబు. నీ బిడ్డ ఒకటే డాడీ డాడీ నాన్న నాన్న అంటుందిరా. మీ నాయన పలవరిస్తున్నారా శేఖర్?
ఫోన్ ఆపవే, ఫోన్ ఆపు. ఎంతసేపు చెప్తుంది నీకు అర్థమవుతుందా?
ఫోన్ ఆపరు, ఫోన్ ఆపరని చెప్పా.
ఆపవే ఫోను, ఫోన్ ఆపు ఫస్ట్.
కూర్చో, ఫోన్ ఆపరు.
ఏంది కూర్చునేది?
నేను లేడీస్ అని గమ్ముంటా, ఫోన్ ఆపరు, కూర్చో.
ఫోన్ ఆపు, ఆపవే ఫోను.
ఆపమమ్మా,
ఏంది ఆపేది? ఆపరు పోవే, ఏం చేసుకుంటావు చేసుకోపోవే.
రికార్డ్ చేస్తున్నారు ఏమనుకుంటున్నారు అసలు? ఫోన్ ఆపవే.
ఆపరు ఆపరు ఆపరే ఆపరు.
ఏంది రికార్డ్ చేస్తుంది? మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు?
నిన్నేం చేస్తారు?
ఫోన్ ఆపు మర్యాదగా.
మా
నిన్నేం చేస్తారు?
ఎంత
కూర్చో, ఫోన్ ఆపేది ఉండదు, కూర్చో మాట్లాడు. ఫోన్ మీద పోయినా ఉంటే బాగుండదు. ఏం చేయాలి చెయ్యి. ఏంది అబ్బాయి లవ్ చేస్తానన్నావు,
ఎంత మగవాళ్ళాక ఎట్లా వస్తుంది చూడు అది. దానికి ఎంత ధైర్యము? ఎవరిని చూసుకున్నా నీకు ఇంత ధైర్యము? ఎవరిని చూసుకున్నావే? నా కొడుకులాగా ఇంకెవరు తాకరావే నీకు? నా కొడుకే దొరికినాడే నీకు? వాడు ఏం మాట్లాడుకుంటూ చేసినావు కదరే, ఎంత మొగన్లాగా మాట్లాడుతుంది. ఏం చేసినా నా కొడుకుని ఏం మాట్లాడుకుంటూ చేసినవే నీ మీద మనువాడ?
నువ్వు తప్పు చేసినావని నీకు అర్థం అవటంలో వాళ్ళ లైఫ్ లేకొచ్చి వాళ్ళ అమ్మ అట్లా ఏడవడం ఆలోచించు.
ఎంతగానో ఏడుస్తుంటే నీకు ఇంత కూడా బాధ అనిపిస్తలేదు అవే? నువ్వు
గమనమ్మ గమనమ్మ, కొద్దిగా ఉండాలమ్మా. పాపం వాళ్ళు ఎంత బాధపడుతుంటారు, చిన్న కొడుకున్నాడు.
ఈ నోరెత్తకుండా చేసినావు కదనే, మొగని చేసి కూర్చోబెట్టినవు.
ఆయన అయితే నేను ఇంటికి తీసుకోవాలనుకోండా,
అన్నా వెళ్ళొచ్చు, నన్ను తీసుకెళ్ళచ్చు అన్న. తను నా ఫ్రెండ్ అన్న, ఏ ప్రాబ్లం లేదన్న.
నీకేం ప్రాబ్లం లేదు కదా.
లేదన్నా నేను వెళ్తానులే అన్న, నేను బయలుదేరుతాను.
నేను డ్రాప్ చేసి వస్తాను, లేదా నేను డ్రాప్ చేయమంటే చేస్తాను. సరేరా, డ్రాప్ చేసి వస్తాను.
సరేరా జాగ్రత్త, వెళ్ళేసిరా, జాగ్రత్త, bye.
5 minutes ఉండండి, నేను అమ్మాయిని డ్రాప్ చేసి వస్తాను. ఓకే బ్రో, మీ దగ్గర ఏమైనా మనీ ఉందా ఇప్పుడు ప్రజెంట్ మీ ఫాదర్కి? లేదా? ఒక నిమిషం ఉండండి. వాళ్ళ డాడీకి ఏమైనా హెల్త్ ఇష్యూ అయితే నాకు ఫోన్ చేయండి. కావాలంటే ఇక్కడ కావాలంటే తీసుకొచ్చి హై హాస్పిటల్ చూపిద్దాము. అమ్మని డాడీని మంచిగా చూసుకో, అర్థమైందా? ఆయన ఇంకొకసారి ఎంత తప్పు చేసినా నేను నీ చిన్న కొడుకుని అనుకో.
సరే నాన్న, నీ మేలు మర్చిపోను నాన్న.
ఓకే, ఏం కాదమ్మా, నేను
రేయికో వెన్నెలుంది.
ఓకేనా? నీ సైడ్ నుంచి అమ్మ ఇంకొకసారి బాధపడిందంటే డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లోనే ఉంటావు నువ్వు జీవితాంతం, ఓకేనా?
లేదన్నా. సరే. ఓకే.
ఇప్పుడు నుంచి అన్నీ మర్చిపోయి పిల్లలు చూసుకుని మేము సచిన దాకా ఉండు నాన్న. మేము నన్ను ఏం పెట్టకున్నా సరే మా ముక్క అన్న ముక్కలు ఉంటే చాలు మాకు.
ఈ కంటి తడి ఆరదా.
నువ్వు ఏడవద్దు అంటే, నువ్వు ఏడ్చావంటే ఇంకా ఆయన బాధపడతాడు. ఏడవద్దు, అంకుల్ మంచిగా చూసుకోండి. నీకేం ప్రాబ్లం ఉన్నా నేనున్నా. ఓకే, నేను ఫోన్ చేస్తూ ఉంటాను, బయలుదేరమ్మా.
సరే నాన్న. నాన్న.
బస్సు బుక్ చేశాను, ఇక్కడ టికెట్స్ రెడీ చేశాను. నువ్వు ఆంటీ మా ఫ్రెండ్ బస్ స్టాండ్ దాకా వస్తాను, నేను కూడా వస్తాను. నేను బస్ స్టాండ్లో బస్ ఎక్కిచ్చేసి బయలుదేరుతాను. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అమ్మాయి అయితే ఒప్పుకునింది. అంటే చిన్న గొడవ కూడా జరిగింది. సో ఆ సీన్ అయితే నేను కట్ చేయడం జరిగింది, ఎందుకంటే అది వైలేషన్గా ఉంది. సో నేనేం చెప్తానంటే, ఆ అమ్మాయి కెమెరా ఉందనేసి భయపడి ఒప్పుకునిందో లేదో అమ్మాయి మనసు మారి ఒప్పుకునిందో తెలియదు, కానీ ఫైనల్గా అయితే అబ్బాయి లైఫ్లోకి నేను రాననేసి ఒప్పుకునింది. సో నేనేం చెప్తానంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ అంటే ఇట్లా వయసు వచ్చిన తర్వాత లవ్ ప్రేమ వ్యసనాలకు లోబడి తల్లిదండ్రులను దూరం పెడుతుంటారు. సో దయచేసి అలాంటి పనులు అయితే చేయొద్దు. ఎందుకంటే నీ తండ్రి అనేవాడు నీ లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ తండ్రి లేనప్పుడు మాత్రమే నీకు తెలుస్తుంది. తండ్రి అనేది నీ లైఫ్లో లేకపోతే కనీసం నీ చుట్టాలు కూడా నీ దగ్గరకు రారు. నీ వాల్యూ అనేది అప్పుడు తెలుస్తుంది. సో తండ్రి కోల్పోయిన తర్వాత మళ్ళీ నువ్వు తెలుసుకున్న ఉపయోగం ఉండదు. దయచేసి తల్లిదండ్రుల పట్ల మంచి అభిప్రాయంతో ఉంటారని కోరుకుంటున్నాను friends. Thank you so much. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తల్లిదండ్రుల పట్ల మంచి అభిప్రాయంతో ఉండండి. Thank you so much friends.